హాయ్ పిల్లలు, ఈరోజు మీకొక చక్కటి కథ చెప్తాను. కథ పేరు నవ్వుతే నవరత్నాలు. పేరు భలే ఉంది కదా! మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కథ మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. అసలు మనం నవ్వితే ఏమొస్తుంది? ఆనందమొస్తుంది కదా? అవును, నిజమే. కాని మన కథలో ఒక అమ్మాయుంది. తను నవ్వితే ఆకాశంలో నక్షత్రాల్లా మెరిసేవి కింద పడిపోతాయంట. ఏంటవి? తెలుసుకోవాలనుందా? అయితే పదండి, కథ విందాం.
అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఇద్దరు అక్కా చెల్లెలు ఉండేవాళ్లు. వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో పెరిగినా వాళ్ల మనస్సులు మాత్రం అస్సలు కలిసివే కావు. ఒకరు చాలా మంచివాళ్లు, ఇంకొకరు ఎలాంటో చూద్దాం పదండి.
పెద్ద అమ్మాయి పేరు గౌరీ. తను చాలా అంటే చాలా మంచిది. అందరితోనూ ప్రేమగా మాట్లాడుతుంది. మరి చిన్నమ్మాయి పేరు చండి. అబ్బో, తనకి ఎప్పుడూ కోపమే. ఎదుటివాళ్లని మాటలతో బాధపెడుతూ ఉండేది. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే, ఎండగా ఉన్న ఒక మధ్యాహ్నం గౌరీ నీళ్లకోసం బావి దగ్గరికి వెళ్ళింది. తను అలా నీళ్లు తోడుకుంటూ ఉండగా అక్కడొక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది.
అక్కడికి నెమ్మదిగా నడుచుకుంటూ ఒక అవ్వ వచ్చింది. పాపం, ఆ అవ్వకి చాలా దాహంగా ఉందన్నమాట. గౌరీని చూసి, అమ్మాయి, చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లిస్తావా అని అడిగింది. పాపం అవ్వని అలా చూడగానే గౌరీకి చాలా జాలివేసింది. వెంటనే అయ్యో అలాగే అవ్వా అని చెప్పి తను తోడిన చల్లటి నీళ్లని చాలా ప్రేమగా తాగించింది.
గౌరి మంచితనానికి ఆ అవ్వకి ఎంత సంతోషం వేసిందో తెలుసా? అప్పుడు ఆ అవ్వ మామూలవ్వలా కాకుండా ఒక్కసారిగా దేవతలా మారిపోయింది. అవును, గౌరీ మంచి మనసుకి మెచ్చి ఆ దేవత ఒక వరం ఇవ్వాలనుకుంది. ఆ దేవత గౌరీని దగ్గరికి తీసుకుని ఇలా చెప్పింది: నువ్వు చాలా మంచి అమ్మాయివి, అందుకే నీకొక వరమిస్తున్నాను. నువ్వు ఎప్పుడు నవ్వినా నీ నోట్లోంచి నవరత్నాలు రాల్తాయి. ఒకవేళ ఏడుస్తే నీ కన్నీళ్ల నుండి ముత్యాలొస్తాయి అని చెప్పి మాయమైపోయింది.
గౌరీకి ఏం జరిగిందో అస్సలు అర్థం కాలేదు. తను ఇంటికి పొరగెత్తుకుంటూ వెళ్ళి జరిగిందంతా చెప్పింది. ఆ సంతోషంలో గట్టిగా నవ్వేసింది. అంతే, ఏమయ్యుంటుంది చెప్పండి? గలగలా తన నోట్లోంచి రంగురంగుల రత్నాలు కిందపడ్డాయి. ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఇదంతా చూస్తున్న చండికి చాలా కోపం, అసూయ వచ్చేశాయి. అక్కకేనా అన్నీ, నాక్కూడా ఆ వరం కావాలి అని అనుకుని గబగబా బావి దగ్గరికి పరుగుపెట్టింది.
చండీ బావి దగ్గర ఎదురుచూస్తుంటే మళ్లీ అదే అవ్వొచ్చింది. అమ్మాయి, కొంచెం నీళ్లిస్తావా అని అడిగింది. అప్పుడు చండీ ఏం చేసిందో తెలుసా? నీకు నీళ్లివ్వడానికి నేను ఖాళీగా లేను, వెళ్ళు ఇక్కడుంచి అని కోపంగా అరిచింది.
చండీ ప్రవర్తనకి దేవతకి భయంకరమైన కోపం వచ్చింది. నీ పొగరుకు తగిన శాపం ఇస్తున్నాను. నువ్వు మాట్లాడితే నీ నోట్లోంచి కప్పలొస్తాయి, నవ్వితే తేళ్లు పడతాయి అని శపించి మాయమైపోయింది.
చూశారా చివరికి ఏమైందో? గౌరీ మంచి మనసు గురించి, తను నవ్వితే రత్నాలు రాలడం గురించి ఆ దేశపు రాజుగారికి తెలిసింది. ఆయన వచ్చి గౌరిని చూసి తన మంచితనానికి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. గౌరీ రాణి అయిపోయింది. మరి చండి? తను మాట్లాడితే కప్పలు, నవ్వితే తేళ్లు వస్తుండటంతో ఎవ్వరూ తన దగ్గరికి రాలేదు. పాపం వంకరిగా మిగిలిపోయింది.
అదన్మాట కథ. చాలా బావుంది కదా. సరే, ప్రతి కథ మనకు ఏదో ఒకటి నేర్పిస్తుంది. మరి ఈ కథ మనకేం నేర్పిస్తుందో ఆలోచించారా?
గౌరీకి ఎందుకు మంచి జరిగింది? చండీకి ఎందుకు చెడు జరిగింది? వాళ్ళిద్దర్లో తేడా ఏంటి? చెప్పండి చూద్దాం. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, మనం మంచిగా ఉంటే మనకే మంచి జరుగుతుంది. గౌరీలా అందరితో ప్రేమగా మాట్లాడితే మన జీవితం హాయిగా ఉంటుంది. చండీలా కోపంగా ఉంటే మన దగ్గరికి ఎవ్వరూ రారు. మనం ఎప్పుడూ గౌరీలాగే ఉండాలి కదా?
పిల్లలు, కథ నచ్చిందా? మీరు కూడా ఎప్పుడూ గౌరీలాగే మంచిగా ఉంటారు కదూ? మీ చుట్టూ ఉన్న అందరితో, ఫ్రెండ్స్తో, జంతువులతో అందరితో ప్రేమగా ఉండాలి, సరేనా? మీకోసం ఇలాంటి మంచి కథలు ఇంకా చాలా ఉన్నాయి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి కథలు వినాలనుంటే మీ అమ్మనాన్నల సహాయంతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో వస్తాను. అంతవరకు హాయిగా నిద్రపోండి. Good night.